అందరికీ నమస్కారం. మన రాయచోటిలో గత కొన్ని రోజులుగా ఫేస్బుక్లో మరియు వాట్సాప్లో కొంతమంది మన ఎమ్మెల్యే గారిపైన, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపైన దుష్ప్రచారం చేయడం జరుగుతోంది. ఎలాగంటే రాయచోటిలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఇప్పుడు రాయచోటిలో ఒకసారి తిరిగి చూద్దాం. ముందుగా రాయచోటిని జిల్లా కేంద్రంగా సాధించిన మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మరియు అన్నమయ్య జిల్లాని ఇచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు చరిత్రలో నిలిచిపోతారని. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే, ఈ బస్టాండ్ని విస్తరించేందుకు సరిపడా స్థలం లేకపోయినా రెవెన్యూ మరియు అగ్రికల్చర్.